వర్షంలోను ఎండలోను రాత్రి అనగా పగలనగా ఎనీ టైం పనిచేసేది పోలీసుల తర్వాత కరెంటు కార్మికులు అనే విషయాన్ని మీ అందరికీ తీసుకొస్తా ఉన్నాను. ఇక అసలైన సబ్జెక్ట్కి వస్తా. చాలా మంది మాట్లాడారు కాబట్టి నాకు సబ్జెక్ట్ లేదు, అయినా ప్రయత్నం చేస్తా మాట్లాడడానికి. జూలై పద్నాలుగో తారీఖు ఉదయం నుంచి ఏమై బాబు మైక్ సౌండ్ తగ్గిస్తున్నావు. జూలై పద్నాలుగో తారీఖు ఉదయం నుంచి మనం నిరవధిక సమ్మెలోకి వెళ్ళడం అనేది నూటికి నూరు శాతం కరెక్ట్, దాంట్లో ఏ రకమైనటువంటి డౌట్ లేదు. కానీ రేపే జాయింట్ కమిషనర్ ఆఫ్ లేబర్ దగ్గర జాయింట్ మీటింగ్ జరగబోతా ఉంది. కాప్ కాప్ అధికారులు రావాలని చెప్పి లేబర్ అధికారులు డైరెక్షన్ ఇచ్చారు. రేపు వచ్చిన తర్వాత ఏ రకమైన డైరెక్షన్ ఇస్తారో ఏంటో చూడొచ్చు. అది డైరెక్షన్ పాజిటివ్ అయితే మంచిది, నెగిటివ్ అయితే సమ్మె అనివార్యం. దీనికి మీరు సిద్ధంగా ఉండాలి. అయితే నేను ఇక్కడ చెప్పదలుచుకున్నది ఒకటే, చాలా మంది మొన్ననే జెన్కో డైరెక్టర్ హెచ్ఆర్ ఒక జీవో తీసుకొచ్చాడు, ఆరో తారీఖు నుంచి అటెండెన్స్ పంపించండి అని. తీసుకోండి, అటెండెన్స్ పంపించమని వద్దని మేమైతే చెప్పాం, అది మీ హక్కు. ప్రతి ఆర్టిజన్ యొక్క అటెండెన్స్ తీసుకోండి, కార్పొరేట్ ఆఫీస్కి పంపించండి. అట్లాగే ట్రాన్స్కో వాళ్ళు, డిస్కమ్ వాళ్ళు కూడా తీసుకోండి, మాకేమి అభ్యంతరం లేదు. కానీ సమ్మెలోకి వెళ్తే మిమ్మల్ని టర్మినేట్ చేస్తాము, సమ్మెలోకి వెళ్తే మిమ్మల్ని డిస్మిస్ చేస్తామని అంటే మీరు ఒక్కరి మీద కనుక టర్మినేట్ చేసి చూడండి, ఈ రాష్ట్రాన్ని చీకటి చేసి తీరుతామని చెప్పేసి ఎందుకంటే కాన్ఫిడెన్స్ గా చెప్పగలుగుతున్నారు చైర్మన్ గారు అని చెప్పేసి మీలో డౌట్ రావచ్చు, లేదా ఇక్కడ ఉన్నటువంటి పోలీసులకి ఇంటెలిజెన్స్ కూడా డౌట్ రావచ్చు. ఈ రాష్ట్రంలో ఉన్నది మొత్తం యాభై వేల మంది ఎలక్ట్రిసిటీ ఉద్యోగులు ఉన్నారు. దాంట్లో ఎనిమిది వేల పదకొండు మంది ఇంజనీర్లు ఉన్నారు. యాభై వేలలో ఎనిమిది వేల మందిని తీసేయండి. దాని తర్వాత పదమూడు వేల మంది కంప్యూటర్ మీద పనిచేసే వాళ్ళు ఉన్నారు. ఆ తర్వాత ఆ ఫిగర్ కూడా తీసేయండి. మిగిలినటువంటి వాళ్ళు ఓఎన్ఎం ఫీల్డ్ లో పనిచేసే వాళ్ళు. ఈ ఫీల్డ్ లో పనిచేసే వాళ్ళకి సగం మందికి పోలు ఎక్కడం రాదు. ఆ సంగతి మీకు అందరికీ కూడా తెలుసు. ఇక మిగిలింది ఐదారు వేల మంది ఉన్నారు. మన రాష్ట్రంలో కోటి ఎనభై ఐదు లక్షల మంది కన్జ్యూమర్స్ ఉన్నారు, ఇంక్లూడింగ్ మన సీఎండి గారితో సహా ఒక కోటి ఎనభై ఐదు లక్షల మంది. ఈ ఒక కోటి ఎనభై ఐదు లక్షల మందికి సర్వీస్ చేయాలని అంటే ఇరవై వేల మందిగా ఉన్నటువంటి ఆర్టిజన్స్ లేకుండా ఏ ఒక్కరికి కూడా కరెంటు పోతే ఇచ్చే అవకాశమే లేదు. దీనిని కూడా మేము గుర్తించుకోవాలని చెప్పి కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. అట్లాగే సస్పెండ్ చేస్తాము, డిస్మిస్ చేస్తామని అంటున్నారు. జేఏసీ చైర్మన్ గా మీరు జెండాలు తీయండి, అక్కడ ఉన్న వాళ్ళు కనిపించాలి. జేఏసీ చైర్మన్ గా నేను చెప్పదలుచుకున్నది ఒకటే, మీరు ఎవరినైనా సస్పెండ్ చేసినా, డిస్మిస్ చేసినా, ఇంకొకటి ఏమైనా చేసినా మొత్తం చివరి వరకు సస్పెండ్ అయినటువంటి కార్మికుడు డ్యూటీకి ఎక్కే వరకు ఈ సమ్మె కొనసాగుతుందని చెప్పే విషయం కూడా మీ దృష్టికి తీసుకొస్తా బెదిరిస్తే బెదిరిపోయేది కాదు ఈ టీవీఏసీ జేఏసీ అని చెప్పేసి చివరి వరకు పోరాడతాం. చివరి వరకు సస్పెండ్ అయిన కార్మికుడు డ్యూటీలోకి తీసుకోవడం వరకు ఇరవై వేల మంది బయట ఉంటాం. ఇరవై వేల మంది అంటే ఇరవై వేల మంది కాదు, మా ఇరవై వేల మంది యొక్క భార్యలు వస్తారు, చిన్నపిల్లలు వస్తారు, తల్లిదండ్రులు వస్తారు. అవసరమైతే సెక్రటేరియట్ కూడా వెళ్తామనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాము. కాబట్టి అంతవరకు వెళ్ళకుండా జాగ్రత్త పడాలని చెప్పి ప్రభుత్వానికి సమన్వయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అంతేకాదు, ఈ రోజున మనం చట్ట ప్రకారం సమ్మె నోటీస్ ఇచ్చాము. గతంలో ఎవరో సమ్మె చేశారు, మేము రెండు వందల మందిని తొలగించాము, ఇప్పుడు కూడా అదే చేస్తామని అంటే ఈ భారతదేశంలో సమ్మె చేసుకునే హక్కు ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి కార్మికుడికి ఉంది. ఆ విషయాన్ని అందరూ గుర్తుంచుకోవాలి. ఇప్పుడు చేశారు కదా, లోపల వర్క్ బాయ్కాట్ చేశారు. ఇంజనీర్లు సిఈ గారు కూడా కిందకు వచ్చి వర్క్ బాయ్కాట్ లో పాల్గొన్నాడు. అంటే హక్కు ఉన్నట్టే కదా, మనకెందుకు ఉండదు హక్కు? అంటే సిఈకి ఒక రూలు, ఆర్టిజన్స్ ఒక రూలునా? జాంతానా ఇది అని చెప్పి చెప్పదలుచుకున్నాము. కాబట్టి ఈ భారతదేశంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ప్రకారంగా ప్రతి కార్మికుడికి తన యొక్క అసిస్టెన్సీ కోసం తన యొక్క హక్కులకు భంగం కలిగించినప్పుడు ఖచ్చితంగా రోడ్ల మీదకు వచ్చి సమ్మె చేసి నిరసన తెలిపే హక్కు ఉందని చెప్పేసి కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి చట్టంలో ఉంది. I D Act, Industrial Dispute Act ప్రకారంగా మనం సమ్మె కూడా నోటీస్ ఇచ్చాము. దాన్ని ఎవరు కూడా కాదనే హక్కు లేదు. కాబట్టి మనం చేసే సమ్మె చట్టపరమైంది, న్యాయపరమైంది. కాబట్టి సమ్మెనే చట్టపరంగా న్యాయపరంగా చేస్తున్నాం. కాబట్టి ఏ రకమైనటువంటి డిసిప్లినరీ యాక్షన్ తీసుకుంటే తీసుకునే హక్కే యాజమాన్యానికి లేదు. నిజంగా తీసుకుంటే వీళ్ళు ఉద్యమాన్ని అణిచేయచ్చు, వీళ్ళని తొక్కేయచ్చు, వీళ్ళని విచ్ఛిన్నం చేయొచ్చు అని ప్రయత్నం చేస్తే అటువంటి అధికారి ఎవరైనా హైకోర్టుకు వచ్చి చేతులు కట్టుకుని జడ్జి ముందు చేతులు కట్టుకుని సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి కూడా జేఏసీ తీసుకొస్తుంది. నాకు తెలిసి ఐఏఎస్ అధికారులు ఎవరో కూడా కోర్టుకు రావడానికి సిద్ధపడరు, హైకోర్టుకు రావడానికి సిద్ధపడరు. కానూను ఏంటో కానూను ప్రకారంగా ఉంటారు. అందుకనే ఐఏఎస్ అధికారుల్ని రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చారు. గతంలో ఉన్నటువంటి పనికిమాలలో అడ్డగోలుగా సస్పెండ్ చేశారు, డిస్మిస్ చేశారు అని చెప్పి రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు చాలా తెలివిగా ఐఏఎస్ అధికారులను చెప్పి
అన్న కింద కూర్చున్న వాళ్ళని కూడా వీడియో తీయమంటుండు.
ఎవడా అన్నది?
తీసుకొచ్చారు. ఐఏఎస్ అధికారులు చట్టాన్ని గౌరవిస్తారు, న్యాయస్థానాన్ని గౌరవిస్తారు.
చంద్రారెడ్డి, ఎందుకంటే వీళ్ళు వానలు అరిచినట్టు చూపించాలంట.
కాబట్టి మనం చేసే సమ్మె న్యాయమైందని చెప్పేసి ఇప్పటికే గుర్తించారు.
రమ్మని చంద్రారెడ్డిని రమ్మను, రమ్మని.
గుర్తించారు కాబట్టి మనకి ఇక్కడ కూడా అవకాశం వచ్చింది ధర్నా చేసుకోవడానికి.
ఏడున్నాడు? రా ఇడికి రా, ఇడికి రా, రా ఇడికి.
దీనిని కూడా మనం గమనించాలి. ఇది అయిపోయిన తర్వాత మనం సీఎండీ గారిని కూడా కలుస్తాము. కలిసి అయ్యా మీకు సమ్మె నోటీస్ ఇచ్చాము, మా వాళ్ళందరూ మీ దగ్గరికి వచ్చారు, కానీ ఇక్కడ అందరూ రావడానికి అవకాశం లేదు కాబట్టి జేఏసీ ప్రతినిధులుగా మేము వచ్చాము. మా తరఫున రాష్ట్ర ప్రభుత్వానికి, భట్టి విక్రమార్క గారికి, రేవంత్ రెడ్డి గారికి రికమెండ్ చేయండి. మా వాళ్ళు చచ్చిపోతా ఉన్నారు, మా వాళ్ళు ఆక్సిడెంట్సే కాదు, ఇక్కడ చూడండి పోస్టర్ పట్టు కూర్చున్నాడు ఒక కార్మికుడు, అన్మెన్ వర్కర్స్ చనిపోతా ఉన్నారు, ఇంకా లైన్ మెన్లు చనిపోతా ఉన్నారు, జూనియర్ లైన్ మెన్లు చనిపోతా ఉన్నారు. అంటే మేము సావడం కోసమే పుట్టామా? మాకు అర్థం కావడం లేదు. ఈ ఈ డిపార్ట్మెంట్ కి సేవ చేస్తూ ప్రాణాలు కోల్పోవడానికి వచ్చామా? దీనిని మేము ప్రశ్నిస్తా ఉన్నాము. కాళ్ళు పోయినాయి, చేతులు పోయినాయి, కాళ్ళు పోయినాయి, అన్మెన్ వర్కర్స్ చనిపోతా ఉన్నారు, ఆర్టిజన్స్ చనిపోతా ఉన్నారు, జూనియర్ లైన్ మెన్ చనిపోతా ఉన్నారు. కానీ సేఫ్టీ ప్రికాషన్ తీసుకునే పరిస్థితి లేదు. మేము చావడానికి పుట్టలేదు, ఈ డిపార్ట్మెంట్ సేవ చేస్తాము. అదే సందర్భంలో మాకు అన్యాయం చేసినట్లయితే ఈ ప్రభుత్వానికి, యాజమాన్యానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున సమ్మెలోకి దిగుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎందుకో మరి వరుణ దేవుడికి కూడా నాకు కోపం వచ్చింది. ఇది సమ్మెలోకి పోయిన తర్వాత వస్తే ఇరవై వేల మంది ఆర్టిజన్స్ ఏంటో ఏంటో తెలుస్తుంది. కాబట్టి మనం అందరం కూడా ఓ వరుణ దేవుడా మిమ్మల్ని కోరుకుంటున్నాము. పద్నాలుగో తారీఖు ఉదయం నుంచి మేము సమ్మెలోకి వెళ్తా ఉన్నాము. ఆ పగడంతా ఆపండి. పద్నాలుగో తారీఖు సాయంత్రం ఆరు గంటల నుంచి సురువు చేయి నీ వర్షాన్ని, నీ బలాన్ని మాకు సహకరించు. ఖచ్చితంగా ఇక్కడ వరుణ్ రెడ్డి గారు సహకరిస్తారు, అక్కడ వరుణ్ దేవుడు సహకరిస్తాడు. దాంట్లో డౌటే లేదు, దాంట్లో డౌటే లేదు. కాబట్టి రాబోయే రోజుల్లో ఏ ఒక్క కార్మికుడి మీదైనా సస్పెండ్లు, డిస్మిస్లు అట్లాంటివి జరిగినట్లయితే మిమ్మల్ని అందరినీ కూడా డ్యూటీకి ఎక్కించే బాధ్యత ఈ టీవీఏసీ జేఏసీదే. అదారు పడక్కర్లేదు. ధైర్యంగా రండి, ధైర్యంగా సమ్మెలోకి రండి. చేయి చేయి కలపచ్చు, పోరాటం చేయొచ్చు. అవసరమైతే హైదరాబాద్ లో భారీ ప్రదర్శన పెడతాము. ఇరవై వేల మందితో సుందరయ్య పార్క్ నుండి వయా ఇందిరా పార్క్ మీదుగా ఎక్కడికి వెళ్తాము? రహస్యం అది చెప్పం, ఎందుకంటే పోలీసు వారు ఉన్నారు ఇక్కడ. ఆ రహస్యాన్ని ఇక్కడ చెప్పదలుచుకోలే. ఎక్కడికి వెళ్ళాలనేది జేఏసీ నాయకులు నిర్ణయం చేస్తారు. ఆ నిర్ణయం ప్రకారంగా మనం అందరం కూడా సిద్ధంగా ఉండాలని చెప్పేసి తెలియజేస్తూ, ఇప్పుడు సీఎండీ గారు పిలిచారు కాబట్టి సీఎండీ గారిని కలిసి మన యొక్క గోడు వినిపిస్తాము, మన బాధలు వినిపిస్తాము, మన యొక్క కష్టాలు వినిపిస్తాము, మా కన్వర్షన్ చేయండి అని చెప్పేసి, రికమెండేషన్ చేయండి అని చెప్పేసి అడగడానికి జేఏసీ నాయకులు లోపలికి వెళ్తారు. అప్పటి వరకు మన వరంగల్ జిల్లా వరంగల్ జిల్లా జేఏసీ చైర్మన్ ఐలయ్య అధ్యక్షత వహించి మేము బయటకు వచ్చే వరకు కూడా ఈ సభను సున్నితంగా నడిపించి పోలీసు వారికి ఏ రకమైన ఇబ్బందులు పెట్టకుండా సున్నితంగా నడిపించాలని చెప్పేసి ఐలయ్య గారికి విజ్ఞప్తి చేస్తూ ఐలయ్య గారికి మైకులు హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం.